Hind, good morning. Welcome to Yuva Sainik Defence Academy, Shadnagar. మన ఆర్మీ అగ్నివీర్ ఫిజికల్ ట్రైనింగ్ అనేది స్టార్ట్ అయిందండి. ఆల్రెడీ ఎండ్యూరెన్స్ మార్నింగ్ కంప్లీట్ అయింది. ఇప్పుడు ఎండ్యూరెన్స్ అంటే ఏం లేదండి, ఫార్టీ లెగ్ ఉండే ఫిఫ్టీన్ మినిట్స్ ఉండే ఎయిటీన్ మినిట్స్ చేసిండ్రు. అలాగే ఇప్పుడు స్ట్రెంథనింగ్ ట్రైనింగ్ ఉంది. స్ట్రెంథనింగ్ ట్రైనింగ్లో ఇప్పుడు అప్పర్ బాడీ హ్యాండ్ స్ట్రెంథింగ్ ఉంది already, chest, next డా లోవర్ బాడీ లెగ్స్ స్ట్రెంథింగ్ జరుగుతుందండి. చూడండి, అట్లా చేస్తారు. లెగ్ స్ట్రెంత్ అట్లా చేసుకోండి. మీరు ఇంటికాడ ఎవరైనా సెల్ఫ్ చేసేటోళ్ళు కూడా ఇట్లా చేసుకోవాలి. అంటే ఒక్కొక్క ఆ జంప్ ఉంది కదండి, ఒకసారి జంప్ చేసింది కదా, ఆ జంప్స్ అనేది ట్వంటీ టెన్ లేదా అట్లా ఫ్రంట్కి టెన్ చేస్తే బ్యాక్ కూడా టెన్ చేసుకురావాలి ఒక్కొక్క సెట్. ఇది చెస్ట్ బార్ ఉంది కదా, ఇది కూడా టెన్ చేయాలి. ఇది చెస్ట్ బార్, ఇది కూడా టెన్ చేయాలి. ఈ డంబెల్స్ అంటే డంబెల్, ఈ హ్యాండ్ టెన్, హ్యాండ్ టెన్ అట్లా చేసుకోవాలి. అట్లా ఇవన్నీ చేస్తే అంటే ఫస్ట్ చెస్ట్ చేసిన తర్వాత హ్యాండ్స్కి వస్తారు. హ్యాండ్స్కి వచ్చిన తర్వాత డక్ వాక్ పోతారు. డక్ వాక్ పోయిన తర్వాత స్క్వాట్స్ పోతారు. స్క్వాట్స్ పుష్ అప్ పోతారు. పుష్ అప్ పోయినాక ఫ్రాగ్ జంప్ పోతారు. అట్లా ఇన్ని సెట్స్ చేయాలి, చేసేది ఉంటుంది. హాఫ్ స్క్వాట్ అట్లా స్క్వాట్ చేస్తుండు అంటే ఇవి టెన్ చేసిండు, మళ్ళీ ఇవి టెన్ చేస్తాడు. ఇవన్నీ మొత్తం ఐదు ఈవెంట్స్ కలిపి ఒకటి ఒకటి ఒక సెట్ అన్నట్టు లెక్క. మీకు అర్థమైందని నేను చెప్పింది. మళ్ళీ five to three minutes rest ఉండాలి. అగో ఈ అబ్బాయి ఏం చేసిండు, ఇప్పుడు మూడో ఈవెంట్ అవుతుంది ఇది సాయిరామ్ది. ఫైవ్ మినిట్స్ నుంచి త్రీ మినిట్స్ రెస్ట్ ఉండాలి. రెస్ట్ ఉన్న తర్వాత మళ్ళీ స్టార్ట్ చేయాలి. అట్లా ఐదు సార్లు చేయాలి, అంటే ఫైవ్ టైమ్స్ అట్లా చేసుకోవాలి. అది స్ట్రెంత్ లింక్ కిందకి వస్తుందండి, అలాగే చేసుకోవాలి. ఇక అబ్బాయి తెలుసు కదా మీకు, ఆడ డంబెల్ చేసిన తర్వాత స్క్వాట్ చేసిండు. అట్లా ఈయన ఏం చేసిండు, పుషప్ చేసిన తర్వాత నెక్స్ట్ ఈవెంట్ ఏం చేస్తున్నాడు, చెస్ట్ బార్ చేస్తున్నాడు. రైట్, ఈయన స్క్వాట్ చేసిండు, మళ్ళీ డంబెల్ చేస్తున్నాడు. ఇప్పుడు సాయిరామ్ ఏం చేస్తుండు, సాయిరామ్ ఇక ఇక డక్ వాక్ చేస్తున్నాడు. అట్లా ఆ విధంగా చేసుకోవాలండి ట్రైనింగ్ అనేది. మీకు బాగా స్ట్రెంత్ అనేది ఫుల్ ఇంక్రీజ్ అవుతుంది. ఈ వన్ పాయింట్ సిక్స్కే కదా ఆర్మీ ఈవెంట్ ఎట్లా అంటే చూడండి షవరింగ్ అవుతున్నాయి చూడండి లెగ్స్, ఇట్లా చాలా ఎఫెక్ట్ పడుతుంది అనమాట. లెగ్ పైన ఫుల్ పవర్ వస్తుంది లెగ్స్కి. వన్ పాయింట్ సిక్స్ కదా ఆర్మీ ఈవెంట్, కిలోమీటర్న్నర అంటే సిక్స్ హండ్రెడ్ మీటర్ కాబట్టి దానికి ఎంత ట్రైనింగ్ అంటే అంత ట్రైనింగ్ చేయాలి, చాలా ట్రైనింగ్ చేయాలి చూడండి. ఆ ట్రైనింగ్ ఈ యొక్క హార్డ్ వర్క్ చేస్తేనే six hundred meter better times వస్తాయి అనమాట. మళ్ళీ స్ట్రెంథింగ్ చేస్తే సరిపోదు, మళ్ళీ six hundred meter training schedule ఉంటుంది. ఈ స్ట్రెంథింగ్ అనేది ఒక ఫిట్నెస్ అనేది కొన్ని రోజులు మాత్రమే చేసుకోవాలి, త్రీ మంత్స్ టూ మంత్స్ చేసుకోవాలి. తర్వాత నెక్స్ట్ మళ్ళీ three months two and half months మళ్ళీ ఈ ప్రోగ్రామ్ చేసుకోవాలి. ఏది training schedule, six hundred meter schedule program చేసుకోవాలి. అట్లా డివైడ్ చేసుకోవాలి. ట్రైనింగ్ అనేది ఒకటేలాగా ఉండదు ఎప్పుడు. Three K M four K M five K M six K M road మీద చేస్తుంటే కాదు, ఏదో చే త్రీ కేఎం చేసిన తర్వాత వచ్చి ఇట్లా స్ట్రెంథింగ్ చేస్తుంటే అది మళ్ళీ ట్రైనింగ్ అనరండి. అట్లా కాదు, ట్రైనింగ్ అనేది చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది అనమాట. త్రీ పార్ట్స్గా డివైడ్ చేస్తాం మనం. రైట్, మన విద్యార్థుల మాటల్లోనే ఇక్కడ ఎట్లుంటుంది ట్రైనింగ్ అనేది మనము వాళ్ళని అడిగి తెలుసుకుందామండి. సాయి, చెప్పినాను. ఇక్కడ ఎక్కడి నుంచి వచ్చినావు?
సార్, నేను కల్వకుర్తి నుంచి వచ్చిన. ఇక్కడ కొంచెం ఈ గ్రౌండ్ పీస్ఫుల్గా ఉంటుంది. అదొకటి మైండ్ సెట్ మారుస్తుంది. దానికి మనం అనుకున్న చేయాలంటే ఇట్లా పీస్ఫుల్గా ఉండాలి, ఎవరు లొల్లి ఉండకూడదు పక్కల.
ఓకే.
ఇక్కడ ఏం లొల్లి ఉండదు. ఇక్కడనే హిల్ ట్రైనింగ్ ఉంటుంది ముందల. అది అక్కడ సార్ గుట్ట.
ఏది ఇదా చేసినావా సాయిను? ఎక్కడ అది
చేసిన సార్ నేను ఫస్ట్ టైంలో వామిటింగ్ కూడా చేసుకున్నా, వామిటింగ్ కూడా అయింది.
ఫస్ట్ టైం వామిటింగ్ కూడా అయిందా?
కానీ స్ట్రెంత్ మాత్రం చాలా హై హై పవర్లో వచ్చింది సార్.
ఫస్ట్కి ఇప్పటికి ఇంక్రీజ్ అయినావా ఏమన్నా?
అయినా సార్ చాలా ఇంక్రీజ్ అయినా.
చాలా.
ఫస్ట్ నేను వచ్చినప్పుడు సెవెన్ సెవెన్ మినిట్స్ అట్లా కొట్టేది సార్ రన్నింగ్. ఇప్పుడు ఎయిటీన్ మినిట్స్ ఈరోజు హైయెస్ట్ అయింది. ఇంకా పెరుగుతుంది ఫోర్ హండ్రెడ్ ట్రాక్లో.
అదే మొత్తం కలిపి ఫోర్ హండ్రెడ్ ట్రాక్లో సెవెన్ మినిట్స్ రన్ చేస్తేనే ఎక్కువ. అట్లాంటిది ఇప్పుడు ఎండ్యూరెన్స్ ఫార్టీ లైక్ చేస్తే ఎయిటీన్ మినిట్స్ నాన్ స్టాప్ ఆగకుండా చేసినావు.
అవును సార్, బెటర్ ప్లేస్ వచ్చింది sir.
బెటర్ ప్లేస్ వచ్చింది మళ్ళీ, సెకండ్ థర్డ్ వచ్చింది.
Third sir.
Good, మంచిగా ఉంది. అవును, ఇప్పుడు డిగ్రీ కదా నేను నువ్వు చేసేది, చదివే డిగ్రీ కదా?
Okay sir. అవును సార్. లేదు సార్, ఎంపీసీ అయిపోయింది అది.
ఎంపీసీ అయిపోయింది, ఇంటర్ కంప్లీట్ అయింది.
Second year complete అయింది.
ఓకే, అగ్నివీర్ పాస్ అయినా వచ్చేసినావు.
Yes sir.
Okay.
ఇంటికాడ ఉండి టైం వేస్ట్ చేయకండి, చాలా కాంపిటీషన్ ఎక్కువ ఉంది, అందుకోసం చెప్తున్నా.
పిల్లలకి ఇప్పుడు ఇప్పుడు ఇంటికాడ ఉండే ఆల్రెడీ ఎగ్జామ్ పాస్ అయిన ప్రాక్టీస్ చేసే వాళ్ళకి నువ్వు ఏం సజెషన్ ఇవ్వాలనుకుంటున్నావు?
వీలైనంత తొందరగా అకాడమీలో చేరాలని కోరుతున్నా. ఇంకొకటి, ఇంటికాడ ఉంటే మనకి చెప్పేటోళ్ళు ఉండరు, అది లేక ఏం చేయలేకపోతాం మనం, ముందుకు వెళ్ళపో ముందుకు వెళ్ళలేకపోతాం. చాలా రిస్క్ అనిపిస్తుంది. ఇంత దూరం ఉరికినా మరి చాలే, ఈరోజు ఎక్కువ ఉరికినాం, మస్తు దగ్గొచ్చింది అట్లా ఇట్లా అనుకుంటాం. కానీ చాలా ఉంది చేసేది. అది అకాడమీలోకి వచ్చిన దగ్గర తెలియదు, అంటే ఇంత ముందుకు ఆర్మీలోకి పోయి వచ్చిన వాళ్ళకే తెలుస్తుంది ఇలాంటివి. అంతే సార్.
అయితే నాన్న, ఇప్పుడు ఈ ఫోర్ హండ్రెడ్ ట్రాక్ అనిపించిందా నీకు? ఎంత ఎట్లా అనిపించింది మన నీ పేరు చెప్పినా.
సార్ ఫోర్ హండ్రెడ్ ట్రాక్ ఉంటుంది సార్ ఇది.
నా పేరు హరికృష్ణ, నేను మిడ్జిల్ నుంచి వచ్చిన. ఇక్కడ వాతావరణం, ఈ పరిసరాలు చూస్తే ఇక్కడనే ఉండాలనిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే మనకు డైలీ డైలీ ఒక స్పెషల్ వర్క్ వర్కౌట్స్ ఉంటాయి. డైలీ ఒకటి చాలా అంటే ఫుడ్ అయినా ఏమైనా కానీ అన్నీ బాగానే ఉంటాయి. అంతే సార్.
ట్రైనింగ్ విషయం ఏం చెప్తావు, ఏం చెప్పాలనుకుంటున్నావు?
ట్రైనింగ్ ట్రైనింగ్ విషయం
ట్రైనింగ్ ఏమన్నా చెప్పాలనుకుంటున్నావు? దాని నుంచి ఏమన్నా సజెషన్ ఇవ్వగలవా ఇవ్వగలవా వాళ్ళకి, పిల్లలకి?
ఇస్తే సార్, ఎందుకంటే ఊళ్ళో చాలా మంది ఏంటంటే వెళ్తారు సార్, పొద్దు పొద్దుగానే నాలుగు గంటలకు అట్లా వెళ్తారు. వెళ్ళినా కానీ అరే ఏమో కిలోమీటర్ పోతేనే అలసిపోతారు చాలామంది. అలసిపోయి ఏమంటారు, అరే నీ అమ్మ ఇవాళ ఇంతగానం అలసిపోయినా చాలు ఇక చూసుకుందాం పట్టు, రేపు పోదాము, రేపు కూడా ఇంతకన్నా జర ఒక అడుగు ముందరికేద్దాం అనుకుంటారు. కానీ వేయలేడు సార్ అసలు. అసలు ఊళ్ళో ఉంటే అది దాని మీద అసలు ఇంట్రెస్టే ఉండదు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ వచ్చినా కానీ కొంచెం సార్ భయము, కొంచెం ఏమన్నా అంటారా అని, అంటే అంటారు కదా సార్, అందరు అందరికీ ఇచ్చే పనిష్మెంట్స్ ఉంటాయి కదా, పనిష్మెంట్ వల్ల దానివల్ల వాడు ఇంకా రీచ్ అవుతాడని నా ఒపీనియన్ సార్, అంతే.
Okay.
Thank you for watching.
Thank you for watching. Please subscribe and Jai Bharat.
Please subscribe our channel. Jai Hind, Jai Bharat.
జై భారత్.